వెరీ ఇంపార్టెంట్ సో కైండ్లీ ఇది అందరితో షేర్ చేయండి ఎందుకంటే చాలా మందికి దీని మీద అవగాహన తక్కువ ఇప్పుడు దేని గురించి చెప్పబోతున్నాను అంటే డైరెక్ట్ టాపిక్ వచ్చేస్తా దీని జంప్డ్ డిపాజిట్ స్కామ్ అంటారండి ఈ మధ్య మనం ప్రతిదానికి రూపాయి దగ్గర నుంచి ఎన్ని లక్షల్లో ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా చాలా విరివిగా వాడేస్తున్నాం కదా యూపీఐ గూగుల్ పేను ఫోన్ పేను వాడేస్తున్నాం కదా ఎగ్జాక్ట్లీ సైబర్ దొంగలు దీన్నే టార్గెట్ చేసుకుంటున్నారు ఈ స్కామ్ జంప్డ్ డిపాజిట్ స్కామ్ అని చెప్పి దీనికి తెరలేపారు ఎట్లా ఉంటుంది ఇది అంటే మనకి సడన్గా ఒక మెసేజ్ వస్తుంది మనకి అంటే మనకి జనరల్గా ఎవరైనా పైసలు పంపినప్పుడు మనకి మెసేజ్ వస్తుంది కదా ఎస్ఎంఎస్ అలర్ట్ వస్తుంది లేదా గూగుల్ పే ఫోన్పే మనం నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే ఇంత అమౌంట్ రిసీవ్డ్ అని చెప్పి మనకి అప్పటిదాకా తెలియని ఒక నెంబర్ నుంచి వచ్చింది అని మెసేజ్ వస్తుంది మనం ఆ మెసేజ్ చూసిన వెంటనే మనకు ఒక కాల్ వస్తుంది ఆ కాల్లో లేదా మెసేజ్ రూపంలోనే వాళ్ళు మనతో కాంటాక్ట్ అవుతారు కాల్ వస్తుంది ఇట్లా మన మనకి డబ్బులు వాళ్ళు పంపిన స్క్రీన్షాట్తో సహా మనకి పంపిస్తారు వాళ్ళు ఇన్ కేసు వాట్సాప్లో కనుక వాళ్ళు మనతో టచ్లోకి వస్తే లేదా కాల్ చేస్తే ఇట్లా ఇట్లా బై మిస్టేక్ డబ్బులు వచ్చేసినాయి మాకు అది కొంచెం రిటర్న్ పంపిస్తారా అని చెప్పి అడుగుతారు మనం ఏం చేస్తామంటే జనరల్గా జనరల్గా మనకు ఉండే క్యూరియాసిటీ హ్యూమన్ నేచర్ అది దాన్ని ఏమో అత్యాసమో గ్రీడో ఆ సెక్షన్లోకి మనం వెళ్ళక్కర్లేదు జనరల్గానే మనకి ఎవరినైనా మన అకౌంట్లోకి డబ్బులు పడ్డాయి అన్నప్పుడు మనం జనరల్గా చేసేది ఏంటి నిజంగా అని చెప్పి మనం చెక్ చేసుకోవడానికి మన యాప్లోకి వెళ్తాం యాప్లోకి వెళ్ళి మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో దట్స్ ద ఎండ్ మనం ఆ పిన్ ఎంటర్ చేయంగానే అప్పటికే ఆ ఫ్రాడ్స్టర్ ఎవరైతే మనల్ని ఇరికించడానికి ఈ సైబర్ దొంగతనానికి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళు మనకు ఒక పేమెంట్ రిక్వెస్ట్ పంపిస్తారు జనరల్గా మనం ఏం ఆలోచిస్తామంటే యూపీఐ పిన్ ఎంటర్ చేస్తే మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికే అని అనుకుంటాం బట్ మనకి తెలియనే తెలియకుండా వాళ్ళు పంపించిన రిక్వెస్ట్కి మనం అథెంటిఫికేషన్ ఇస్తాం మనం అథెంటిక్ మనం ఎప్పుడైతే పిన్ ఎంటర్ చేస్తామో వాళ్ళ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేసినట్లే దట్స్ ద ఎండ్ మనకే తెలియకుండా మన డబ్బులన్నీ ఓం నమశివాయ చాలా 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 కాషియస్గా ఉండాలండి ఈ మధ్య కాలంలో విపరీతంగా జరుగుతున్నాయి మొన్నీ మధ్య తమిళనాడు సైబర్ పోలీసులు కూడా దీని మీద కేర్ఫుల్గా ఉండమని చెప్పారు ఎందుకంటే ఇప్పుడు మనం వాడుతున్నదే గూగుల్ పే ఫోన్పే కాబట్టి మరి ఎట్లా సౌజన్య దీని నుంచి ఎట్లా మనం కాపాడుకోవాలంటే మన సైబర్ ఎక్స్పర్ట్స్ కొంతమంది చెప్తున్న కొన్ని విషయాలు ఏంటంటే ఎక్కడి నుంచైనా డబ్బులు వచ్చాయి ఎస్పెషల్లీ మనకి తెలియని చోటు నుంచి మన అకౌంట్లోకి డబ్బులు వచ్చాయనంగానే ఇమీడియట్గా అది చెక్ చేసుకోవడానికి హరీ అవ్వద్దు కనీసం ఒక ఫిఫ్టీన్ నుంచి థర్టీ మినిట్స్ కనుక మీరు ఇఫ్ యు స్టే కామ్ ఎందుకంటే ఒక ముప్పై నిమిషాలు దాటింది అనుకోండి వాళ్ళు ఎలాంటి రిక్వెస్ట్ పంపించినా అది ఎక్స్పైర్ అయిపోతుంది ఆ ఫ్రాడ్ స్టార్ పంపించే రిసీవ్ చేసుకోవడానికి ఏదైతే రిక్వెస్ట్ పంపిస్తారో అది ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట సో అప్పుడు ఇంకా ప్రాబ్లం ఉండదు సో ఒక అర్ధ గంట పాటు ఏదైనా అన్వాంటెడ్ నెంబర్ నుంచి డబ్బులు వచ్చాయని ఎంత డబ్బులైనా వచ్చాయని మెసేజ్ వచ్చినప్పుడు మీరు గా దానికి రెస్పాండ్ అవ్వద్దు కాషియస్గా ఉండండి ఎట్టి పరిస్థితుల్లో గా చెక్ చేసుకునే సిచ్యుయేషన్ తెచ్చుకోవద్దు ఒకవేళ చెక్ చేసుకోవాలి అనుకుంటే రాంగ్ పిన్ ఎంటర్ చేయండి మీ ఉన్న మీ రియల్ పిన్ కాకుండా మీ ఏదో ఒకటి సమ్ గా రాంగ్ పిన్ ఎంటర్ చేస్తే వాళ్ళు ఏదైతే రిక్వెస్ట్ పంపిస్తారో అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది సో ఇట్లాంటి స్టెప్స్ తీసుకోవచ్చు ఒకవేళ ఆల్రెడీ మీరు ఈ మోసానికి కనుక గురై ఉంటే ఇఫ్ ఆర్ అ విక్టిమ్ ఏం చేయాలి అంటే ఇమీడియట్లీ నియర్ నియరెస్ట్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి లేకపోతే మనకు ఒక నెంబర్ ఉందండి సైబర్ క్రైమ్స్ బారిన పడినప్పుడు వన్ నైన్ త్రీ జీరో నైన్టీన్ థర్టీ గుర్తుపెట్టుకోండి మనకి ఎట్లయితే ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గోల్డెన్ అవర్ అని చెప్పి ఒకటి అంటారు ఆ ఫస్ట్ గంటలో కనుక మనం తరలించగలిగితే వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం అని చెప్పి అట్లానే సైబర్ క్రైమ్స్ విషయంలో కూడా గోల్డెన్ అవర్ ఉంటుంది మాక్సిమం ఎంత తొందరగా మనం కంప్లైంట్ చేస్తే ఆ విత్ ఇన్ అన్ అవర్ మాక్సిమం మనం రికవర్ చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు